మొదటిగా ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ సోదరులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. గుడ్ ఈవినింగ్ అందరికీ కూడా. నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నప్పటికీ కూడా కొన్ని శక్తులు మరి ప్రశాంతంగా ఉండనివ్వకుండా ప్రెస్కు రావాల్సిన పరిస్థితి తీసుకొచ్చారు. దానికి ఒక చిన్న ఉదాహరణతో చెప్తాను. గుమ్మగట్ట మండలంలో ఎర్రంపల్లి అనే విలేజ్ ఉంది. అక్కడ నా బంధువులు ఉన్నారు. చిన్నప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను. ఆంధ్ర నుంచి కర్ణాటకకి ఎడ్యుకేషన్ నిమిత్తం పోయేటప్పుడు కూడా లాస్ట్గా వాళ్ళ ఇంట్లోనే ఒక రోజు ఉండి అక్కడి నుంచి నేను బళ్ళారికి పోయినా 78లో. అంటే బంధువులు నాకు. వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన మరుసటి రోజునే టీడీపీ కార్యకర్త వాళ్ళపైన దాడి చేశారు. అది రస్తా 1962లో భైరవాన్ తిప్పకి ల్యాండ్ ఇచ్చారు. దానిపైన ఒక వ్యక్తి ఇప్పుడు గవర్నమెంట్ ఉంది మాది అనే ఒక ధీమాతోటి అతను టీడీపీ కార్యకర్త ఇంటికి పోయి దాడి చేశారు. ఎప్పుడు నేను వాళ్ళ ఇంటికి పోయి వచ్చిన మరుసటి రోజే దాడి చేశారు. అతను రాయదుర్గం హాస్పిటల్కి పోతే స్కానింగ్ చేయాల్సి వస్తుంది, బళ్ళారికి వెళ్ళండి అని చెప్పారంట. అప్పుడు నేను బళ్ళారిలో ఉన్నా. అన్న ఇలా నీవు వచ్చిపోయిన నెక్స్ట్ డేనే ఇట్లా దాడి జరిగింది మా పైన, ఇట్లా హాస్పిటల్కి వచ్చినామని అంటే హాస్పిటల్కి పోయి వచ్చినా అంతే. ఇక స్టార్ట్. ఏబిఎన్ దాంట్లో ఒక పెద్ద ఏదో ఒక ప్రోగ్రామ్ వస్తుంది అనుకుంటా, నిలబడుకొని చెప్తారు కదా, ఏదో ఒకటి స్పెషల్ ప్రోగ్రామ్. దాంట్లో ఏదో ధర్మం తప్పినట్టు, వైసీపీ వాళ్ళని కలిసినట్టు, వైసీపీ వాళ్ళతో కుమ్మక్కైనట్లు రకరకాలుగా వార్త అంతా కూడా. దీనికి అంతా కారణం ఏమంటే ముఖ్యంగా మా అక్కడ ఉండే టీడీపీ ముఖ్య నాయకుడు, దానికి తోటు ఇక మన ఆంధ్రజ్యోతిలో ఒక విలేకరు ఉన్నాడు. ఆయన కాళేశ్వరవాసులకి లెఫ్ట్ హ్యాండ్, రైట్ హ్యాండ్, అన్ని హ్యాండ్స్, లెగ్స్ అన్ని అతనే. అతను మొదటి నుంచి కూడా నా పైన విషయం చిమ్ముతూనే ఉంటాడు ఎప్పుడు కూడా. ఏ పార్టీలో ఉన్నా నా పైన విషయమే చిమ్ముతూ ఉంటాడు అతను. చేసి ఏదో ఇట్లంతా వేయించినారు. నేను ఒకటి అడుగుతున్నా, అంటే నా బంధువులకి ఏమి జరిగినా కూడా నేను పార్టీలు చూసుకోవాలా? ఇప్పుడు కడుపుకి అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా నాకు అర్థం కావట్లేదు. నా బంధువులకి ఏమన్నా అయితే కూడా నేను వాళ్ళు వైసీపీ ఉంటే నేను పోకూడదు. ఇప్పుడు కేసీరాని నాని, కేసీరాని చిన్ని వేరే వేరే పార్టీల్లో లేరా? వాళ్ళ ఇంట్లో ఎవరైనా చనిపోయినా కార్యక్రమం అంటే ఊరుకోరు పోరా? అంటే వీళ్ళు చెప్పేది ఏమంటే రాజకీయాలు అంటే ఎప్పుడు కట్టలు కట్టుకొని ఉండాల, బంధువుల పైన కూడా ద్వేషమే సాధించుకోవాలి, ఇదే నా చెప్పే రాజకీయం అనేది. ఇక ఇంకోటి చెప్తుంటారు సార్ ఒకసారి, సొంత గుడ్డికి రామచంద్రారెడ్డి, వైసీపీ గుడ్డికి రామచంద్రారెడ్డి, రకరకాలు. కానీ ఎవడు మీ నాయన చెప్పినాడా, మీ తాత చెప్పినాడా నేను ఏమన్నా వైసీపీకి పోతానని? సిగ్గుండక్కర్లే కడుపు కన్నుతిరే ఎదవులకి. 24 గంటలు ఇదే వార్త రాస్తారు. తుమ్మితే ఊడిపోయే బుక్ అంటే నేను బీజేపీకి ఎప్పటికైనా వెళ్ళిపోతానంట వైసీపీకి మళ్ళీ. మీ తాత చెప్పినాడా నీకేమన్నా, ఇంకెవడైనా చెప్పినాడా నీకు? కానీ బుద్ధి లేని మాటలు, సిగ్గు లేని మాటలు. దీన్ని చూడండి, తెలుగుదేశం వాళ్ళు దీన్ని, తెలుగుదేశం వాళ్ళంతా దాన్ని షేరింగ్ అనమాట. తెలుగుదేశం వాళ్ళు వచ్చారు, వాళ్ళు ఆంధ్రజ్యోతిలో ఏదో వార్త వస్తుంది, పోనీ మాకు సంబంధం లేదంటే అదో ఇతను మహమ్మద్ అయూఫ్, ఇతను ఆంధ్రజ్యోతి విలేకరి, ఇది కూడా మహమ్మద్ అయూఫ్. నువ్వు ప్రింట్ మీడియా విలేకరివి, ఈ ఎలక్ట్రానిక్ మీడియా నువ్వు షేర్ చేస్తూ ఉంటావు నా పైన ఎప్పుడు కూడా. చాలా బాధ అనిపిస్తుంటుంది నాకు. 24 గంటలు విషయం చిమ్మడమే. ఏదో ఒకటి వాళ్ళ అతను ఆంధ్రజ్యోతి విలేకరి ఏబిఎన్లోనో ఆంధ్రజ్యోతి పేపర్లో ఏదో ఒకటి రాస్తాడు, దాన్ని తీసుకుని టీడీపీ వాళ్ళంతా షేరింగ్ షేరింగ్ చేస్తుంటారు. ఇది ఎందుకు నన్ను ప్రశాంతంగా ఉండేది నాకు అర్థం కావట్లేదు. ఇక దాంట్లో చెప్తా ఉన్నారు నేను ఏదో వ్యాపారాలు చేసుకునేదానికి దానికి దీనికి అని చెప్పి. ఏమున్నా వ్యాపారాలు అక్రమంగా ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ ఉంది కదా, ఇప్పుడు వాళ్ళు తెలుస్తుంది కదా అధికారులకు ఏమైనా అక్రమం చేసి ఉంటే. నేను అక్రమంగా క్వారీ నడుపుతూ ఉండేది ఈ రోజుకి ఏ విలేకరి అయినా కూడా బొమ్మనహాల మండలం నేమకల్లుకు వెళ్ళండి, కాంతారావు అనే వ్యక్తి ఇల్లీగల్ గా క్రషరు క్వారీ అన్ని పెద్ద మొత్తంలో నడుపుతున్నాడు. ఈ రోజుకి ఎవరైనా పోయి చూసిరండి, నా మాట అబద్ధం ఉంటే అయినా మీరు ఏ శిక్షణ వేయండి నాకు.
కాంతారావు ఏ పార్టీ?
టీడీపీ. మరి క్వారీ స్వాధీనం చేసుకుంటామంటామా? ఎలక్షన్ అయిపోయిన తర్వాత వేరే ఒక క్వారీని తీసుకొని కాలేజ్ లో భార్యాభర్తలు పూర్తి చేసింది ఆయనే. నా పేరుతో ఏమున్నాయి, నాకు ధర్మంగా ఉన్నాయి, లీజ్ ఉంది, ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ ఉంది, గవర్నమెంట్కి కడుతున్నాము. ఎవరో ప్రైవేట్ వాళ్ళు పెట్టుకున్నారు ఇప్పుడు అమీగోస్ అని వసూలు చేసుకుంటే రాయల్టీలు, వాడు ఒక టన్ను కూడా పోనీడు, వాళ్ళైతే ఏం పర్మిట్ లేకుండా పోతాయి వాళ్ళవి. మేమైతే కరెక్ట్గా ఉన్నాము. ఎక్కడ ఉంది దొంగ వ్యవహారం నాకు అర్థం కావట్లేదు. పోనీ ఎవరైనా వైసీపీ వాళ్ళని బీజేపీలోకి తీసుకొస్తే భయపడి తీసుకొస్తున్నారనో లేదా వైసీపీ పైన ప్రేమనో చెప్తారు. నాకు ఒక్కటి చెప్పండి, నేను ఇప్పుడు బీజేపీ పార్టీలోకి తీసుకురావడానికి ఎవరండి ఖాళీ ఉన్నారు? టీడీపీ వాళ్ళతో పిలిస్తే వస్తారా బీజేపీలోకి? జనసేన వాళ్ళు పిలిస్తే వస్తారా బీజేపీలోకి? రారు కదా. ఎవరు వస్తారు? వైసీపీ వాళ్ళు ఎవరైనా కావాల్సిన వాళ్ళకి వస్తే వస్తారు. వైసీపీ వాళ్ళు మొన్న 40 మంది వచ్చారు, 42 మంది. అప్పుడు వాళ్ళు కండువాలు కప్పించుకోవచ్చు. ఏ తప్పేముందండి? కూటమిని నేను బలపరుస్తున్నానా బలహీనపరుస్తున్నానా? ఎవరైనా చెప్పండి కొన్ని విలేకరుల సోదరులు. వైసీపీలో ఉండేటోళ్ళని బీజేపీలో చేర్పించుకుంటే అది కూటమికి బలమా బలహీనమా? బలమే కదా, అది ప్రతిపక్ష పార్టీ కదా వాళ్ళకి అందరికి. ఇప్పుడు వైసీపీ ప్రతిపక్షాన్ని తగ్గించి కూటమిని బలపరిస్తే దాన్ని విమర్శిస్తారు. వైసీపీ వాళ్ళ దగ్గరికి పోతాడు, వైసీపీ వాళ్ళ దగ్గర మాట్లాడిస్తాడు, వైసీపీ వాళ్ళని రక్షించుకుంటాడు అని బంధువుల ఇంటికి వెళ్ళకూడదు అంటారు. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. వాళ్ళు చేస్తున్న దొంగ వ్యవహారాలన్నీ ఉన్నాయి. ఎన్నోసార్లు ప్రెస్ మీట్లు కూడా పెట్టినా దానిపైన చర్యలు ఏమీ ఉండవు. మళ్ళీ వాళ్ళు తప్పుడు పనులు చేస్తా, వాళ్ళు అక్రమాలు చేస్తా డైవర్ట్ చేయడానికి, ప్రజల దారి మళ్లించడానికి రామచంద్రారెడ్డి ఎప్పుడు తిడుతూ ఉండేది.
ప్రతిరోజు సోషల్ మీడియాలో టీడీపీ వాళ్ళు ఏదో ఒకటి గెలుపుతూ ఉంటారు. ఎంత ప్రశాంతంగా ఉండాలన్నా ఉండనివ్వట్లేదు. కాబట్టి చెప్తా ఉన్నా వాళ్ళకి, అనవసరంగా నన్ను గెలుకొద్దు. లాస్ట్ టైం ఏదో నా గురించి మాట్లాడినాడు, మళ్ళీ నేను వీడియో పెట్టాల్సి వచ్చింది, ఆ తర్వాత మళ్ళీ ఊరికైనారు. నన్ను గెలకడం ఎందుకు వాళ్ళకి నాకు అర్థమవుతుంది. చెప్తా ఉన్నా నేను, అందరూ అంటున్నారు కదా నన్ను, ఏబిఎన్ వాళ్ళు కూడా అన్నారు కదా నన్ను, వైసీపీ వాళ్ళ దగ్గర పోతాను, పోతా, ప్రతిరోజు పోతా వైసీపీ వాళ్ళ దగ్గరికి, వాళ్ళు పట్టుకొని వచ్చి పట్టుకొని వచ్చి బీజేపీలో చేర్పించుకుంటా. నీ అబ్బగంటే ఏం పోయింది, నీ తాతగంటే ఏం పోయింది, నీకేం నష్టం అయ్యింది, నీ ఎంతమంది వైసీపీ వాళ్ళు తీసుకొచ్చి బీజేపీలో చేర్పించినా కూడా అది కూటమికి బలం అవుతుంది కానీ బలహీనం కాదు కదా. కాబట్టి ప్రతిసారి అనాల్సిన పనిలే. నేను ఒకప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నా, అప్పుడు ఆంధ్రజ్యోతిలో రాపిచ్చినాడు అతను, ఆ పెద్ద మనిషి. మనిషి ఇక్కడ మనసు బీజేపీలో అని, బళ్ళారిలో బార్డర్ దాటితేనే బీజేపీతో అని అన్నారు. వాళ్ళు కొద్ది రోజులు అయింది, మళ్ళీ వైసీపీకి వచ్చాను. ఏదో పెళ్లిళ్ళలోనే ఆ శ్రీరాములతో ఒకసారి ఫోటో వచ్చింది పేపర్లో, ఆ బళ్ళారి మంత్రిగా ఉన్నాడు అతను. మళ్ళీ ఇది వైసీపీలో ఎక్కడ ఉన్నా కూడా బీజేపీతోనే సంబంధాలు అని చెప్పి పెట్టాడు. ఇప్పుడు మళ్ళీ బీజేపీలోకి వచ్చాను కదా, తిరిగి మళ్ళీ వైసీపీతో సంబంధాలు అంటాడు. నేను ఏమి చేసినా తప్పు పట్టడమే వాళ్ళ పని. నాతో ఏదో ఒకటి గెలకాలని చెప్పేసి పోనీ వాళ్ళు అక్కడికి ఆయన ఊరుకుంటారా అంటే దాన్ని అంతా వాళ్ళు పికప్ చేసుకుంటారు మళ్ళీ టీడీపీ వాళ్ళు. అందుకే కాళేశ్వర శ్రీనివాసులు గారికి మనం ప్రెస్ నోట్ కూడా పెట్టాను నేను. నీ బ్యాచ్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో ఏం పెడుతున్నారో ఒకసారి చూసుకోండి. ధర్మాధర్మాలు నాకు నేర్పించే గతి ఎవరికి, నాకు అసలు ఎవరి దగ్గర వినాల్సిన అవసరం నాకు రాదు, రాలేదు కూడా. ఇప్పుడు కూడా నేను ఏం చేయాలో నాకు దేవుడు ఆ శక్తి ఇచ్చాడు నాకు. ఇక కాలువ శ్రీనివాసులకి నేను మోసం చేశానా మంచి చేశానా అని అంటే, కాలువ శ్రీనివాసులు రాని రోజు బురుడి ఆంజనేయ స్వామి టెంపుల్లో పోతాను, నేను ప్రమాణం చేస్తాను. కాలువ శ్రీనివాసులు ఎన్నికలకి నేను సహాయం చేసినానా లేదా? నా పైన కాలువ శ్రీనివాసులు గెలిచింది కేవలం 1800 ఓట్లతోటి. ఈసారి 42,000తో గెలిచారంటే మా కష్టం ఉంది, మా కుటుంబం కష్టం దాంట్లో ఉంది. అన్ని రకాలుగా కూడా నేను కాలువ శ్రీనివాసులకు అండగా నిలబడి 42,000 మెజారిటీ ఇచ్చింది. వైసీపీ వాళ్ళు చెప్తారు రామచంద్రరెడ్డి వల్లనే ఇంత ఘోరంగా ఓడిపోయినామని, వీళ్ళు చెప్తారు రామచంద్రరెడ్డి మాకేం సహాయం చేయలేదని. ఈ రెండు పోట్లు నాకు రెండు పక్కల వచ్చి కూడా చెప్పాను చూద్దామంట. ఈ కాలువ శ్రీనివాసులు ఏం చేశాడు? ఎన్నిక అయిన తర్వాత గెలిచిన తర్వాత మొదటి దెబ్బ ఎవరిని కొట్టాలా? నన్నే కొట్టాడు. మొదటి దెబ్బ నన్నే కొట్టాడు. మీటింగుల్లో పెట్టి సన్మానాలు, రామచంద్రారెడ్డి పైన పోరాడిన వీరులు అని చెప్పి కొంతమంది సన్మానం చేస్తాడు. నీవు గెలుపుతున్నావు, నన్ను అపహాస్యం చేస్తున్నావు, అవహేళన చేస్తున్నావు, తిడుతున్నావు, నేను స్పందిస్తే తప్పు నీకు. ఇదే కదా చెప్తా ఉండేది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నా, సోకాడు టీడీపీ వాళ్ళకి చెప్తున్నా, పాత్రికేయ ధర్మానికి ఒక మాయని మచ్చ లాంటి వాడు అక్కడ ఉన్నటువంటి ఆంధ్రజ్యోతి విలేకరి. ఎప్పుడైనా నాకు టైం దొరికితే, అపాయింట్మెంట్ దొరికితే రాధాకృష్ణ గారిని కూడా నేను కలుస్తాను. అతను చేస్తున్నటువంటి ఆ దందాలు ఏమేమి చేస్తున్నాడో, ఏంటంటే లోఫర్ పనులు చేస్తున్నాడో మొత్తం కూడా రాధాకృష్ణ గారికి నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తా. దానికి కావాల్సిన ప్రూఫ్ కూడా నేను తీసుకెళ్తాను.
మొత్తం చెప్తాను ఎలాంటి విలేకరిని పెట్టుకున్నాడు అతను. అతని వృత్తి ధర్మానికి కూడా మచ్చ అతను. ఎప్పుడు కూడా నన్ను గెలకడం తప్ప ఇంకొకటి లేదు, నా గురించి వ్యతిరేకం రాయడం తప్ప ఇంకొకటి లేదు, నన్ను హింసించడం తప్ప ఇంకొకటి లేదు అతనికి. దీన్ని వీళ్ళు అంతా కలిసి టీడీపీ వాళ్ళు ఈయన కలిసి కుమ్మక్కయ్యి నన్ను ఎప్పుడు కూడా సతాయిస్తా ఉన్నారు. కాబట్టి నేను మీడియాకి వచ్చి క్లారిఫై చేయాల్సిన అవసరం నాకు తప్పట్లేదు. కాబట్టి నేను చెప్తున్నా, నేను నా బంధువుల ఇంటికి పోతే కూడా వాళ్ళు వైసీపీ అని, నేను వైసీపీతో కుమ్మక్కైనానని పరామర్శించడం తప్పు అని చెప్పి వాళ్ళంతా కూడా చెప్పారు. అలాంటివి మీరు వదులుకోవాలా. నా బంధువుల ఇంటికి పోయే హక్కు నాకు ఎప్పటికీ ఉంది. ఇంకా వైసీపీ వాళ్ళతో నా సంబంధాలు అంటావా, నేను వైసీపీ వాళ్ళని ఎంతమందిని సాధ్యమైతే అంతమందిని వచ్చేటువంటి బలవంతంగా ఎవరిని తెచ్చుకోలేము కదా. ఎవరెవరు వైసీపీ వాళ్ళకి BJP సిద్ధాంతాలు నచ్చి వస్తారో వాళ్ళందరినీ బీజేపీలోకి ఆహ్వానిస్తాం, BJP కండువాలకి కప్పుతాం, బీజేపీలో పెట్టుకుంటున్నాం. నాది ఒకటే ధ్యేయం, ఎప్పటికైనా కూడా బీజేపీని బలం, ఫుల్ బలం చేయాలి, ఇంకా బలం చేయాలి, ఇంకా బలం చేయాలి, ఎంతమందినైనా బీజేపీలో చేర్పించాలి అని. కాబట్టి బీజేపీలో ఎంతమంది చేరినా కూడా కూటమి బలమే, అది కాదని కూటమికి వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. BJP బలపడకూడదు, మీ చెప్పు చేతుల్లో ఉండాలని మీరు కోరుకుంటే అది సాధ్యమయ్యే పని కాదు. BJP అనేది భారతదేశంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీ, దీన్ని మీరు ఎవరు ఏమీ చేసుకోలేరు. రామచంద్రారెడ్డిని బీజేపీని బలం చేయొద్దు అంటే అది ఆగదు. ఈ రోజు నుంచి చెప్తున్నా, ఇంకా ఎక్కువ చేస్తాను నేను ఈ రోజు నుంచి. మీకు చేతనైనా మీరు చేసుకోండి కావాలంటే. ఈ రోజు నుంచి కూడా బీజేపీని బలం చేసేదానికి మరిన్ని కార్యాలు మొదలు పెడతా, మరింత మందిని బీజేపీలోకి తీసుకొస్తా. బీజేపీని రాయదుర్గంలో, అనంతపురం జిల్లాలో ఒక బలమైన పార్టీగా తీర్చిదిద్దడానికి అన్ని రకాల చర్యలు మేము తీసుకుంటాం. కాబట్టి ఎప్పుడు ఏడ్చేది అవసరమే లేదు. నేను వైసీపీ వాళ్ళతోటి, నా బంధువులు ఉన్నారు, వాళ్ళతో తప్పనిసరిగా వాళ్ళతో కలుస్తూ ఉంటాను, వచ్చిన వాళ్ళందరినీ ఇక్కడ తెచ్చుకుంటాను. ఆ ఉద్దేశంతోనే నేను వాళ్ళ దగ్గర పోతా ఉంటాను. కాబట్టి దయచేసి ఇది బీజేపీకి బలం అంటే కూటమి బలము అనేది ఇంగిత జ్ఞానం వాళ్ళు పెట్టుకోవాలి. కనీసం రామచంద్రారెడ్డి ఎంతమందిని బీజేపీకి తెచ్చినా కూడా అది కూటమికి బలమే కదా, ఏది వ్యతిరేకం ఎట్లవుతుంది అంటే బీజేపీని అణగదొక్కాలనే ట్రై చేస్తా ఉన్నారు, BJP బలపడకూడదని ట్రై చేస్తూ ఉన్నారు, BJP అభివృద్ధిని ఆపాలని ట్రై చేస్తున్నారు. మీ పప్పులు ఉడకవు రామచంద్రారెడ్డి దగ్గర. నేను బీజేపీని బలం చేసుకుంటూనే పోతామని చెప్పడానికి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేశాను. అక్రమాలు జరగట్లేదు, నేను ఏది చేయను కూడా. వాళ్ళ అక్రమాలు చెప్పాలంటే నేను చెప్తా, మీ అందరినీ తీసుకొని పోయి కూడా కళ్ళకు కట్టినట్టు సాక్ష్యాలు కూడా చూపించమంటే చూపిస్తా. మీరే కూడా కావాలంటే నేనేం చెప్పేదాకా పోయి చూసిరండి, ఎవరు అక్రమాలు జరుగుతున్నాయి రాయదుర్గం నియోజకవర్గంలో మీరే చూసుకోరండి. నాకు అవసరం లేదు, అక్రమాలు జరగాల్సిన అవసరం లేదు. నేను ఇప్పటికే 3 సార్లు ఎమ్మెల్యే అయినా తర్వాత నా భవిష్యత్తు ఏమున్నా కూడా నేను భారతీయ జనతా పార్టీని బలం చేయడం తప్ప వేరే ఉద్దేశాలు మనసులో పెట్టుకొని చేయను. Thank you sir.
Follow చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.